Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు చెల్లని పంతం. పెద్దమ్మ, చిన్నమ్మ అక్క చెల్లెళ్ళు. చిన్నమ్మకు ఎందరో భక్తులు. పెద్దమ్మను ఎవరూ కొలవరు, ఎవరూ పూజించరు. అందుకని పెద్దమ్మకు చెల్లెలంటే అసూయ. ఒకనాడు శ్రీదేవి ఒక వంద రత్నాలను ఎంచుకొని ఇవి చాలు అని వాటితో బయలుదేరబోతుంది. పెద్దమ్మ అది చూసి, ఎక్కడికే బయలుదేరుతున్నావు, ఎవరికే ఆ రత్నాలు అంటూ శ్రీదేవికి ఎదురు వచ్చింది. వీటిని నువ్వు తాకకే అక్క, ఒక బీదవాడు పాపం పస్తులుంటూ నా కటాక్షం కోసం ఎదురు చూస్తున్నాడు. వాడికి ఈ రత్నాలు ఇచ్చి వద్దామని బయలుదేరుతున్నాను అన్నది శ్రీదేవి. నా చెయ్యి తగిలితే నీ రత్నాలు బొగ్గులైపోవులే, వాటిని ఇలాతే నేనే వాటిని ఇచ్చి వస్తాను అన్నది పెద్దమ్మ. విధి లేక శ్రీదేవి ఆ రత్నాలను తన అక్కకు ఇచ్చింది. పెద్దమ్మ వాటిని ఒక లావుపాటి చేతికర్రలో నింపి శ్రీదేవి చెప్పిన సీనప్ప అనేవాడి ఇంటికి వచ్చింది. సీనప్ప తెల్లవారి లేస్తూనే తన తలగడకు చేరబెట్టి ఉన్న ఒక చేతికర్ర చూసి ఆశ్చర్యపడ్డాడు. చేతికర్ర అవసరం ఇంకా నాకు కలగలేదే అనుకుంటూ సీనప్ప ఆ కర్ర తీసుకొని చెరువుకు వెళ్ళాడు. దారిలో ఎరిగిన కుర్రవాడు ఒకడు కనిపించి, ఇలాంటి చేతికర్ర ఎక్కడ దొరుకుతుందండి? మా తాత చేతికర్ర కొనుక్కురమ్మని నాకు పావలా ఇచ్చాడు అన్నాడు. కావలిస్తే దీన్నే తీసుకుపో అని సీనప్ప ఆ కుర్రవాడి దగ్గర పావలా కాసు తీసుకొని తన చేతికర్రవాడికి ఇచ్చేశాడు. తర్వాత పావలా కాసు చేరు చెరువు గట్టున పెట్టి స్నానం కోసం చెరువులో దిగాడు. అది చూసి ఒక కొంటె కుర్రవాడు ఆ పావలా సంగ్రహించి వెళ్ళిపోయాడు. సీనప్ప స్నానం ముగించి ఒడ్డుకు వచ్చి చూసుకుంటే పావలా కాసు లేదు. ఎలా వచ్చిందో అలాగే పోయిందిలే అనుకొని సీనప్ప తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇదంతా కనిపెట్టుతూ ఉండిన శ్రీదేవి తన అక్కతో, చూసావా, నేను చెబితే విన్నావు కావు, నీ చేతి మీదుగా ఇచ్చిన సొమ్ము ఆ పేదవాడికి దక్కకుండా పోయింది అన్నది. పెద్దమ్మకు కోపం వచ్చి, నువ్వైతే ఏం చేసేదానివో అంది. నేను ఏం చేస్తానో ఇప్పుడే చూపిస్తాను అన్నది శ్రీదేవి నవ్వుతూ. ఈ లోపల మనవడు తెచ్చిన కర్ర తీసుకొని వాడి తాత, ఈ కర్ర ఇంత బరువున్నదేమిట్రా, దీన్ని నేను మోయలేనులే, దీన్ని ఎక్కడ తెచ్చావు అని అడిగాడు.
సీనప్ప గారి దగ్గర పావలా ఇచ్చి తెచ్చాను తాత అన్నాడు మనవడు. దీన్ని అతనికే తిరిగి ఇచ్చి పావలా తీసుకుని ఎక్కడన్నా తేలికగా ఉండే కర్ర తీసుకునిరా అన్నాడు తాత. కుర్రవాడు సీనప్ప దగ్గరికి వచ్చి, మా తాతకు ఈ కర్ర బరువుగా ఉన్నదట, తిరిగి ఇచ్చేయమన్నాడు అన్నాడు. సీనప్ప చేతికర్ర తీసుకుంటూ, నువ్విచ్చిన పావలా కాసు లేదు నాయనా, రేపో మాపో రాగానే ఇస్తానని మీ తాతతో చెప్పు అన్నాడు. కుర్రవాడు వెళ్ళాడో లేదో ఒక పెద్ద మనిషి సీనప్ప దగ్గరికి వచ్చి పావలా ఇస్తూ, మా వెధవ మీ పావలా తెచ్చాడట అంటూ వెళ్ళిపోయాడు. సీనప్ప ఆ పావలా తీసుకుపోయి తాతగారికి ఇచ్చాడు. ఇది చూసి పెద్దమ్మకు చాలా కోపం వచ్చింది. పేదవాణ్ణి చంపేయాలని ఆమె నల్లతాచు రూపంలో ఆ రాత్రి సీనప్ప ఇంట ప్రవేశించింది. ఆ పామును చూడగానే సీనప్ప చేతికర్ర దాని మీదికి విసిరాడు. కానీ కర్ర విరిగి రత్నాలు బయటపడ్డాయి. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.